హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్, వందనాలండి పెద్ద మనిషి గారు.
ఒకదాని పెద్ద మనిషి, నా ఛానల్ పెద్ద మనిషి, నీ ఛానల్ పెద్ద మనిషి.
ఈరోజు అయితే హ్యాపీ సండే అండి. ఆదివారం కొంచెం స్పెషల్.
ఈరోజు సండేనే, హ్యాపీ సండే కాదు. ఎవరు నన్ను అడుగు సండేనే అంటారు.
అదే అండి, Sunday happy. ఈరోజు అయితే అండి సండే కాబట్టి ముందుగా అయితే సండే హ్యాపీ అండి.
సండే హ్యాపీ.
మరొకసారి అయితే హ్యాపీ సండే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. అన్నీళ్ళు అయితే పెద్ద మనిషి అయిన సందర్భంగా నన్ను కర్లపాలెం తీసుకెళ్తున్నాడు. అబ్బా మాట ఎంత బాగుందో. అంటే మా ఆయన గారు పెద్ద మనిషి అయిన సందర్భంగా ఈరోజు ఏదైనా నాన్ వెజ్ వండుకుందామని సెంటర్కి అయితే వెళ్తున్నాం అనమాట.
విషయం అది కాదండి, మనం తిరిగి వచ్చాం కదా వెళ్ళి, అందుకని ఈరోజు
అంటే సిరికి చేపలు అన్నాం కదా, సేమ్ మొన్న పొద్దుగుపోయింది, ఇప్పుడు కూడా పొద్దుగుపోయింది. అయినా సరే తప్పదు, రేపు సోమవారం సెలవేనమాట వాళ్ళకి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి తింటారులే అని చెప్పానని పొద్దుగూకినైతే వెళ్తున్నామండి.
పదా టైం అవుతుంది, పొద్దు అవుతుంది. అది
పిల్లలైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు ఇందాక చర్చి అయిన దగ్గర నుంచి అయితే
కానీ కానీ కానీ
వస్తున్నా. అలానే సంగతి కర్లపాలెం అయితే వెళ్తున్నాం అనమాట. కిటికీలన్నీ వేసేసాను, లైట్లు కూడా వేసేసాను అన్నీ. తలుపు తాళం వేసుకుని వెళ్ళిపోవటమే. పిల్లలు అయితే మేము వచ్చిన తర్వాత అయితే తీసుకొస్తామండి. జాగ్రత్త. అంటే ఏడు జనక బాగా పచ్చగా కనపడుతుంది కదండి. పచ్చగా మేము బండి మీద వెళ్తే ఇంకా బాగుంటుంది అది చూడటానికి.
వేరు శనగ అవి రెండు వేరు వేరు ఉంటాయి, మధ్యలో గ్యాప్ ఉంటుంది కాబట్టి వేరు వేరు అయింది కాబట్టి వేరు శనగ.
కర్లపాలెం అయితే వచ్చేసామండి సెంటర్.
ఏది హిందీ వాళ్ళు తక్కువ తక్కువ ఉన్నారు. అది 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 తెస్తున్నారు ఇప్పుడు ఇప్పుడే. ఇక్కడ రొయ్యల కంపెనీ ఉందండి, మొత్తం అటు నార్త్ వాళ్ళే వస్తారు. ఎలాగ ఉండదు జామ
ఉంటాయి ఉంటాయి అవి ఉంటే బాగుండు రాగండి.
రాగా ఉంటాయి, ఏడు ఉంటాయిలే.
కానీ కంపు వచ్చేస్తుంది ఈడ పాడు.
తినేటప్పుడు బాగానే ఉండేది.
తినేటప్పుడు కమ్ముగా ఉంటుంది మరి.
బొందాయిలు ఉన్నాయి, బొందాయిలు అవి ఉన్నాయి.
అయ్యి
కొర మీన్లు రాగండి.
ఆయన ఒక చేప తీసుకున్నాడండి, కేజీ మూడు వందలు అంట, మూడు వందల పది రూపాయలు అయితే చెప్పాడు. అది అదిగోండి ఆ చేప. రేట్లు ఏంటి ఇట్టా ఉండి ఎదిరిపోతున్నాయి, కాళ్ళకి వెళ్ళి పట్టుకున్నా పోయేది. కేజీ మూడు వందల యాభై అంటాము. కొరమేళ్ళు రెండు యాభై.
అయిపోయినాయి అంట రాగండ్లో. బొచ్చులోను ఏందో గ్యాస్ కట్టలు అంట, రెండు వందల ఇరవై అంట కేజీ.
గ్యాస్ కట్టలు వామ్మో, ఏంది అంత చేస్తున్నారు చేపలు?
రెండు వందలకి ఇస్తా అన్నాడు, కానీ ఒక కేజీ ఉండవు. <chuckles> అది సంగతి. ఏం చేస్తావు? చేపలో చేపలు అన్నావు, రెండు వందలు తీసుకుని వచ్చావు, రెండు వందలు తీసుకుని కళ్ళ వచ్చావు.
ఏం చేద్దాం చెప్పనా? ఇదిగో రెండు వందలు ఈయన ఇక ఏడు ఉన్నాయి కదా,
ఆ, ఆ,
నువ్వు బండి తోలు, నేను పక్కకు వాళ్తాను, గబగబా ఆడోటి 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 తీసుకొని స్పీడ్కి వెళ్ళిపోదాం.
ఆ. అప్పుడు బండి స్కిడ్ అయి పడ్డావు అనుకో, ఈ దెబ్బ తగులుతాయి, ఆ దెబ్బ తగులుతాయి. అర్థమైందా?
ఇప్పుడు ఎట్టాగు ఆయన ఏదో మూడు వందల పది రూపాయలు అని చెబుతున్నాడు ఒక చేప.
మూడు వందల పది కాదు,
ఆయన ఇందాక ఒక ఆయన ఒక చేప తీసుకుని మూడు వందలు.
బొచ్చులు ఉన్నాయి అమ్మాయి, కేజీ రెండు వందలు అంట. గ్యాస్ కట్ట ఉందంట, అది కేజీ రెండు వందలు అంట. కేజీ ఒక చేప కేజీకి రావు, కేజీన్నర రెండు కేజీలు ఉంటాయి, నాలుగు వందలు అయ్యింది.
రెండు చేపలు అని రాకపోతే ఎట్టాగనిలే,
నువ్వు ఎంత తీసుకొచ్చావు చేప? రెండు వందలు ఎత్తుకొచ్చావు. <chuckles> అయ్యో అయ్యో, ఏం చేస్తావు?
ఇంటికి వెళ్ళిపోదాం పా.
నాకు కావాల్సింది కూడా అదేరా. రెండు వందలు చేపలు తెచ్చా.
ఏ రెండు చేపలు అన్నీ ఈరోజు చిన్న చిన్నవి అన్న, రెండు తలకాయలు. ఏందన్నా వెళ్దాం అనగా లడకని వచ్చేసా.
మరేంది అక్కడ నాలుగు వందలు చేపలు, రెండు వందల చేపలు ఇంటి కూడా చెప్పా.
<laughs>
అనవసరంగా దీంట్లో యాభై రూపాయలు ఆయిల్ బొక్క.
సరే పా వెళ్దాం పా.
వేరే దగ్గర అడుగుదామా చూద్దాం మళ్ళీ.
పా.
ఆంటీ లేదు.
ఆమె దగ్గర ఆపు తిప్పు, ఆమె దగ్గర ఆపు, ఇంకో ఆంటీ ఉంది తిప్పే.
చేప చేపలు అంటే చేపల రేటు చేపల రేటు చూస్తే ఆకాశాన్ని ఆడుతున్నాయి. అంటే మన దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి ఎక్కువ అనిపిస్తుంది. చేపలు గీపలు ఏమైనా రెండో రోజు వెనక్కి తిరిగి వెళ్తున్నాం మళ్ళీ. అంటే పూలు అంటే ఇవ్వండి, అదే పూలాన్న తీసుకుంటాకు వచ్చింది. <chuckles> తీసుకో. వచ్చిన నివాళి అంటే ఎన్నో కానీ
నీ దగ్గర కొంటుంది, మేము అలిగింది ఇప్పుడు రోజు ఒక ఆంటీ దగ్గర వెళ్తాము, మీ దగ్గరకు రావట్లేదని అలిగింది.
అలిగిందా? అయ్యయ్యో, రేపు అలుగుదురులే మా అమ్మ. అమ్మ ఈరోజు తీయండి.
వీడియో మేము చేసుకునే పనులు వీడియోలు తెస్తాం. హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పవా?
అలిగితే అలిగి లా చెప్పు. అయ్యో అయ్యో,
ఇరవై రూపాయలు ఇవ్వండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. చేపలు అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే మేము అనుకున్న దానికంటే ఆ అంటే అటని కాదులేండి, మళ్ళీ ఈ చేపియాలి కదా, చేపించేస్తే ఇంకా డబ్బులు అయితే ఖర్చు అవుతాయి.
మా దగ్గర ఉన్న బడ్జెట్కి చేపలు రావు, అది విషయం.
అందువల్ల వద్దులే అని చెప్పానని అనుకున్నాం. ఇది రెండోసారి చూడాలి, ఆ మూడోసారి అన్నా సరే కన్ఫర్మ్ అయితా లేదని చెప్పని తిరిగి వచ్చాము.
రెండు సార్లు చేపల కోసం వెళ్ళి తిరిగి వచ్చాము. అంటే అంతకుముందు నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు అండి రాగండ్లు అనే చేపలు కేజీ.
బాగా అవును,
ఇప్పుడు అయ్యే నూట డెబ్బై రూపాయలు అయినాయి. మేము వెళ్ళే వరకు అవి కూడా అవి కూడా అయిపోయినాయి.
అవి ఇప్పుడు లేవు, అయిపోయినాయి.
ఇక అందుకని రెండు వందల ఇరవై రూపాయలు అట్లా చెప్తున్నారు కేజీలు.
వేరే అయ్యి ఉన్నాయంట కానీ అట్లా కాదు, అవి మళ్ళీ కేజీలు అనమాట.
లేవు, రెండు కేజీలు, ఒక కేజీన్నర అయింది. కేజీన్నర తీసుకున్న మూడు వందల చిల్లర అయిపోతుంది అనమాట.
మళ్ళీ చేయించినందుకు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అందువల్ల అయితే ఆగిపోయి నోరు మూసుకుని వంద రూపాయలు పెట్టి సునీల్ దగ్గరికి వెళ్ళి చికెన్ తీసుకుని వెళ్దాం అనమాట.
నోరు మూసుకొని చికెన్ తీసుకుని వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళాక ఇంకో స్పెషల్ ఏదో చేస్తానంతే,
అంటే డిసప్పాయింట్ అవ్వకూడదు కదా, దాంట్లో అన్నా సరే ఇది అవ్వాలని చెప్పాను అని అయితే ఆ రోజునైతే వచ్చిందనమాట.
అందుకని అది ఇది అదండి విషయం. ఒక ఇంటికి మళ్ళీ ఒక్కొక్కసారి తిరిగి వస్తే మూడు సార్లు సెట్ అయిపోయింది. దా దా ఇంటికి వెళ్దాంరా, సునీల్ దగ్గర కాళ్ళు ఉంటాయి ఏపిస్తారా. అది పూరి జగన్నాథ్ సినిమాలో అంటాడు, ఏమై చేసావు అనుకుంటా, నువ్వు అక్కడికి తిరిగి ఇక్కడికి తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావని తెలుసు, నీకు కావాల్సింది నా దగ్గరే ఉందిరా అంటాడు. నువ్వు అక్కడికి తిరిగి ఇక్కడికి తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావని తెలుసు.
బాగున్నా సునీల్.
నేనే బాగున్నాను, నేను అనుకోలేదు.
అనుకోలేదా?
అన్నాను కూడా.
అయ్యో అయ్యో, చేపలు తీసుకుందామని వెళ్ళాను తమ్ముడు, లేవు రాగండి అయిపోయింది.
ఆ, అయ్యో చెప్పాలి, నాపిచ్చేవాడిని.
అబద్ధం చెప్పా
ఏమని తీసుకున్నావా?
కాదు, మన దగ్గర అంత బడ్జెట్ లేదు, అందుకే ఎక్కొచ్చు.
ఆ, అవును, ఫోన్ చేస్తే నేను కొట్టేటోను.
వా కొట్టే ఏడగొట్టావు ఇప్పుడు, ఏడగొట్టావు.
కాదు,
ఒక వంద రూపాయలు చికెన్ కొట్టు.
ఉమ్,
అవి కొట్టొద్దులే కానీ ఫోన్ పే కొట్టొద్దు, చికెన్ కొట్టు.
సరే.
అయ్యో తిన్నావా?
ఆ, తిన్నాను మధ్యాహ్నం.
ఏం Sunday special?
Sunday special అంటే చికెన్ నాకు ఎప్పుడు.
అది నా నీకు స్పెషల్ అవ్వదు అది.
ఆ?
నీకు మేము ఇప్పుడు వంకాయలు దొండకాయలు అటు తింటాం, అట్టా నీకు ఇది స్పెషల్ అంటే దీన్ని మార్చితే ఏదన్నా అప్పుడు స్పెషల్ అయ్యిద్ది.
మనకు అట్ట ఉండదు, అట్ట అయితే మన స్పెషల్ అంటే ఏముండదు.
మరి ఆ మాట ఏదో చెబితే అసలు చెప్పకుండా
బాయ్ ఫ్రెండ్. ఆల్రెడీ ఉంది, వచ్చేసింది ఇక అంతే.
సరే కలుద్దాం మళ్ళీ.
సరే, బాయ్.
సరే సునీల్, వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి.
సరే వదిన.
మా ఊర్లో సిగ్నల్ ఉండవు కదా, జంక్షన్ జంక్షన్ పాపం సురేష్ ఎక్కడ ఉన్నాడు.
ఇక్కడికి రావాలి.
సురేష్ నా జంక్షన్ ఇది.
అవును.
ఎదురు రెండు టవర్లు కనపడతాయండి మీకు. అంతకుముందు కూడా చెప్పా కదా, నేను ఎప్పుడు వీడియోలు పెట్టాలన్నా ఇంటికాడ ఎక్కకపోతే ఇక్కడికి వస్తా. ఎటు వెళ్తున్నాం కదా దారిలో, ఇదే ముప్పై ఏడు నిమిషాలు చూపిస్తుంది. ఇంకా
పిల్లల్ని అయితే అనిల్ అయితే తీసుకొచ్చాడండి. వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారు. ఇక నేను తీసుకొచ్చిన చికెన్ అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. అదేవిధంగా నేనైతే ఇప్పుడు స్పెషల్ చేద్దాం అనుకున్నానండి. వాస్తవంగా అయితే జొన్నలు ఉండే, జొన్న బువ్వ, జొన్న సంగటి, జొన్న అన్నం అంటారు కదా, అది చేద్దామని చెప్పాను నేను అనుకుంటే అదంట నానేయాలంట. అందువల్ల ఇప్పుడు నాని వండాలంటే రేపు అయ్యిద్ది. అందువల్ల ఏం చేస్తున్నానంటే నేను చికెన్ ఫ్రై చేసి
నువ్వు అమ్మేయాల్సింది,
అమ్మేయాల్సిందా,
నాన్న చేస్తావు అమ్మేయాల్సిందే.
ఆహా, అందుకని చికెన్ ఫ్రై చేసి ఏదన్నా టమాటా చారు లాంటిది రసం పెడదామని చెప్పాను నన్ను అయితే అనుకుంటున్నానండి.
అమ్మయ్యాలా కూడా అమ్మయ్యాలా?
అందువల్ల అయితే గబగబా అయితే వంట అయితే రెడీ చేస్తున్నాను. మళ్ళీ వీళ్ళు ఇదంతా ఉడికేసరికి మళ్ళీ నిద్రపోతారు కదా, అందువల్ల అయితే ముందు వంట ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటున్నాను నేను. అమ్మ అక్కడ నిమ్మకాయ అంది నాన్న, అంటే చింతపండు లేకుండా మేము రసాలు చారులు పెట్టుకుంటున్నాం కదండి. టమాటాలు వేసాను, ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నాను.
ఫ్రై అయిపోయింది.
ఇదైతే చికెన్ ఫ్రై,
అదైతే మటన్ ఫ్రై.
బాగుంది కదా. ఫ్రైలు అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట అందరికీ. ఏమంటున్నామా, ఆమెకి ఇష్టం లేదంట.
ఏంది ఏంది? ఏం లేదు, ఏం లేదు. బా
అది పిండేది తెత్రా నాన్న,
ఏం పిండి ఇది?
పిండేది నిమ్మకాయ పిండేది
ఎడదాకా వచ్చింది. కానియాలి కానియాలి.
అయిపోతుంది.
సితార్ గాడేడి లే, అన్నం అయిపోయింది లే, అన్నం అయిపోయింది లేవాలి.
అన్నం అయిపోయింది, మళ్ళీ వండుకున్నా ఉండండి అమ్మా.
నీకు లేదు మేము తింటున్నాము.
వద్దంట.
అమ్మయ్యా, చికెన్ మిగిలిపోయింది కాస్త మాకు.
మా వంటలు అయితే రెడీ అయిపోయినాయండి. White rice,
Brown rice, red rice,
chicken fry, టమాటా చారు, అలాగే మళ్ళీ వీళ్ళందరికీ వేడి చేసేదని చెప్పానని చలవ చేయడానికి
ఇంకేంది పెరుగు,
నిమ్మకాయ.
మజ్జిగ.
మజ్జిగ అయ్యే
మజ్జిగ
నాన్న నిమ్మకాయ.
నిమ్మకాయ
నిమ్మ ఎన్ని రసాలు పులుపులు ఉండే నిమ్మకాయ ఇంకా కందిపోద్ది.
అయితే వద్దు నిమ్మకాయ క్యాన్సిల్ నిమ్మకాయ.
నిమ్మకాయ క్యాన్సిల్. ఈ ప్లేట్ అన్నా మా బాగుందా? Thanks.
సిద్ధార్థగాడు నిద్రపోతే లేపుకొచ్చానండి వెళ్ళి,
మ్యాగీ.
నీకేం సితారా చెప్పు?
వచ్చి రౌడీ ఏదో చేస్తాను, నాకు ఆ ప్లేట్ వద్దు, ఈ ప్లేట్ ఇయ్యండి అంటుంది.
కాదు కాదు, ఏం కావాలి? రసమా చారా? చి చికెనా?
అటు చూడు ఎడ చూస్తుందో,
చికెను.
చికెన్ ఫ్రైయా?
నాకు వద్దు రసం.
ఫ్రైయేనా?
వద్దు.
రసం వద్దు,
అదిగో
రసం వద్దు ఎవరికి, నీకు బొయ్కులు కూడా వద్దు.
నాకు వద్దు.
రాక్షసి అసలు.
నిన్న ఒక పిల్ల
చారు వేసుకోమ్మా, బాగుండి దాన్ని నంచుకుంటాక. ఇదిగో ఇది తింటావా
మా పిల్లడు.
బ్యాక్ అంటుంది ఒక పిల్ల నిన్న.
మైకు.
అమ్మా? పక్కన పెట్టు.
చారేసుకుంటా. Thank you Jhansi.
చారు
బాగుందనుకుంటున్నావా?
బాగాలేదా?
నువ్వేమనుకుంటున్నావు?
బాగుంది అనుకుంటున్నా.
కరెక్ట్, నువ్వే గెలుచు.
బాగుందా? అబ్బో సితారా, సితారా అసలు మాట్లాడదు. అదండి సంగతి. సిరి ఎక్కడున్నా కనబడతలా. అదండి సంగతి. వీళ్ళైతే అన్నం తినేసేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. చేపలు తేకపోయినా సరే చక్కగా వాళ్ళకి ఫ్రై అయితే ఇష్టమని నాకు తెలుసు, అందుకనే చికెను తేకూడదు అనుకుంటానే చికెన్ తీసుకొచ్చి ఫ్రై చేసి చారు అయితే పెట్టామన్నమాట. అమ్మాయి మా పెళ్లి రోజుకి ఇంకా టైం ఉంది, ఎందుకని మీకు అంత ఆత్రం? అమ్మాయి అమ్మాయి నిద్రపోవాలిగా.
ఏంది మళ్ళీ ఆల్రెడీ మూడు పెళ్లి రోజులు ఉంటే నాలుగు పెళ్లి రోజు చేస్తారా ఏంది ఇప్పుడు?
అదే మరి.
జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మా పెళ్లి రోజు కాదు.
అయ్యో అసలుకే స్పీచ్ ఉంది స్కూల్లోకి చదువుకుని పెందలాడ పడుకోవాలిగా.
కాసా కాసా వచ్చినా రాకపోయినా నాలుగు స్పీచ్ ముక్కలు చదివింది వెళ్ళి నిద్రపోతుంది చూడండి.
సితార అయితే వెళ్ళి పడుకుందండి. వీళ్ళేమో మా పెళ్లి రోజులు మాకు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పానని చూడండి ఇవన్నీ వేసి అట్లా సాహసం చేస్తున్నారు.
నువ్వు చేసిన పని అది.
ఏమన్నా
ఈ పెళ్లి రోజు అంటే రేపు మా పెళ్లి రోజు అన్నప్పుడు అలా వెళ్ళిపోయి పోవాలి. అప్పుడు చెప్పుకున్నారు.
అవును,
టైం ఏమో తొమ్మిది పది నిమిషాల తక్కువ పది అయింది. బాయ్, మా పెళ్లి కాదు సిరియన్సీ.
వాళ్ళు ఇప్పుడే ఇంత చేస్తున్నారంటే పెద్ద అయితే నిజంగా మన ఇద్దరికి పెళ్లి రోజు చేస్తారేమో.
ఇంకేం చేయలేము.
చేయండి సరే,
ఇప్పుడే చేస్తారంటే తల్లిదండ్రులకి ఏం చేయకపోతే.
చేస్తారు. సిరి అని ఇద్దరు చేస్తారు. సిరి చేస్తావమ్మా? ఏంలా మీ నాన్నకి నాకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎట్లా అయితే రెడీ అవుతారు అట్లా రెడీ చేసి తాళి కట్టిండి. సిగ్గుపడుతున్నాడు మీ నాన్న. వే వే మీ నాన్న సిగ్గుపడుతున్నాడు.
ప్రతి పెళ్లిలో ప్రతి పెళ్లిలో అబ్బాయి అమ్మాయి తాళి కడతాడు. ఈసారి మేము చేత కట్టేయటాకు.
సిరి అసలు నవ్వు కట్టిన నవ్వుతలేదు మీ ఇద్దరు. అంచిగా బిజీ ఉమెన్లు మీరు. బిజీ ఉమెన్ అన్నది బిజీ బిజీ కిడ్స్ మీరు. ఇంగ్లీష్ వచ్చింది, ఇంగ్లీషు.
ఎవరన్నా తెలుగు నేర్పి అంటారా బాబా?
సరే రాయండి, చెయ్యండి, చూద్దాం. వయసులోనే ఏదో చెయ్యాలి మా అమ్మ మా నాన్నకి ఇవ్వాలి అన్న ఒక అసలు ఇంట్రెస్ట్ చూడు. అసలుకి సిరీది అయిపోయింది, అన్సీది కూడా కంప్లీట్ అవుతుంది. అయింది అన్సీ, చూద్దాం.
ఏం చేస్తారు చూపించండి ఒకసారి.
అదే
ఆ?
ఫస్ట్ నీదే.
ఆ? ఇటు తిరిగా లే లే సిరి దగ్గర చూస్తా.
ఫస్ట్ నీదంటా చూపి.
అది రా చూద్దాం కూడా. ఏప్రిల్ ఫూలా?
April first April నానా
April twenty four date two thousand twenty six year happy
wedding
double one double A రాస్తే విఏ కాదు
ఫస్ట్ ఏప్రిల్ కూడా అయిపెట్ల ఏ పెట్టింది.
ఏపీఆర్ఐ. నేను చూస్తాను బాగా రాసింది అనుకున్నా. సరేలే దా డబ్ల్యూఏ డిడిఐఎన్జి వెడ్డింగ్ అయ్యిద్ది. వెడ్డింగ్ ఆన్స్వ ఆన్వస్
యానివర్సరీ.
డియర్ డాడీ.
డాడీ అని కరెక్ట్గా ఉందా?
అది బాగానే ఉంది.
అసలు ఆ డిజైన్లు చూడు.
ఒక గుచ్చం ఒక గుచ్చం. ఆహా, ఇవన్నీ ఇప్పుడు వేసావు ఏ? అబ్బో మామూలు లేదు చుట్టూరు.
అదేగా మరి కష్టపడ్డారు.
తర్వాత వెనక ఏమన్నా ఉందా? వెనక ఏం లేదు. నీకురా ఏపీఆర్ఐఎల్ ఇది బాగానే ఉంది.
ఇంకోట
యా ఏప్రిల్
నేను ఇంకా రాయలే. అది కూడా అంతే.
టూ థౌజండ్
డబ్ల్యూ వాళ్ళు ఇక్కడ
Two thousand twenty sixth fourth twenty six fourth month ఏంది ఇది? ట్వంటీయా?
డేట్ తప్పు.
ఇది తప్పు.
Twenty four కదా
Twenty four date. Happy weddi wedding ఇది వెడ్డింగ్ యాన్ వాస్ డే.
wedding.
ఇది ఒక ఇది మాత్రం యాన్ వాస్ యాన్
ఆహా, వెడ్డింగ్ తప్పు. డబ్ల్యూఈ
డబ్ల్యూ రాలేదా?
ఈ రాయల.
అయ్యయ్యో, ఇది తప్పు, ఇది తప్పు. ఇది చూడు,
ఇప్పుడు
యానివర్స్ an anniversary
an was an was W S was an was day my dear mummy.
mummy. Thank you Siri.
Actual mummy కూడా తప్పే.
నేను ఇంకా
ఎంయు ఎంఎంవై రాయాలి, ఎంఏ ఎంఎంవై రాసింది.
మా అమ్మి ఏం కాదులే.
ఆ, నీకు చుట్టూరు ఆ, పసుపు, మధ్యలో వైలెట్. ఊరే నాకేమో వేసి, నీకేమో ఏ-
నాన్న నాన్న నాకు ఇందాక గుర్తొచ్చింది నాన్న.
నీకేమో చక్కగా ఎన్ని వేసి నాకు ఊరకే వేసారు.
నేను అదైనా చేసా, ఇంతలో అది కూడా చేయలేదు నీకు.
నాన్న రేపు నీకు చాలా బాగా చేస్తా.
ఆ?
రేపు నీకు చాలా బాగా చేస్తా.
అంటే ఎలా చేయలేదా?
రేపు లేట్ అవ్వింది, నేను చేయలే ఇంకా.
ఆ, అబ్బో.
ఆగు ఆగు, ఆగు.
ఆ, ఇటు వెనక చెప్ప. ఆహా, ఏడ పెట్టాలి జాస్తి నీకే అనుకుని ఇట్రా.
అది కూడా పోయింది, పెట్టాను.
ఏంది సి- సి- చెప్పింది?
తిరగదిప్పి పెట్టా.
చిరది పువ్వు పెట్టి ఇచ్చారు నాకు ఇటా.
M A M M M Y.
M A M M Y mummy ఇది. ఎంయుఎంఎంవై మమ్మీ. నువ్వు తప్పే. ఆ, ఝాన్సీ మమ్మీ అంటే ఇది.
కష్టపడి రాశారు.
అంటే ఈజిప్ట్లో పిరమిడ్లో మమ్మీయా?
మమ్మీ అంటే దెయ్యం.
అమ్మో,
ఇట్రా ఝాన్సీ. అబ్బో, నీకు రంగులు పింగులు. April twenty four fourth two thousand twenty six happy wedding anniversary day mummy. తప్పు. సరే, తప్పు అయినప్పుడు కూడా మీ డిజైన్లకి మీ కష్టానికి క్లాప్స్.
అవును, thank you, thank you,
Thank you, thank you.
నేను చెప్పలేదు కదా హ్యాపీ వెడ్డింగ్ ఏం కాదులే, అసలు
Bye. ఇప్పుడు కాదు మరి.
thank you. ఇట్రా. Thank you,
Advance happy wedding anniversary.
wedding.
thank you అమ్మా. అదండి సంగతి. వీళ్ళు పడుకోక మమ్మల్ని కూడా పడుకొని కాకుండా అవన్నీ తీసి కష్టపడి ఏదో సరదాగా
తిన్న చికెన్ కూడా అరిగిపోయింది, మళ్ళీ పెట్టు చూసా.
సరదాగా అయితే మా పెళ్లి రోజని అన్నామని చెప్పానని
నాన్న ఇవన్నీ పెద్దగా పెట్టి ఇది ఎక్కడ చిన్నది పెట్టా.
వాళ్ళైతే కష్టపడి అయితే చేశారు. అదండి సంగతి. తిన్న తర్వాత అయితే మేము చేసిన పని అయితే ఇది అన్నమాట. సితార అయితే పడుకుంది. అన్ని సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్.